హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మహిక ట్రూత్స్ అదృష్ట స్త్రీ యొక్క లక్షణాలు పెళ్లి తర్వాత అదృష్టం ఒక్కసారిగా ఎందుకు మారిపోతుందని మీరు ఒక్కసారైనా ఆలోచించారా ఇది అదృశ్యకమా లేదంటే ఏదైనా కారణం ఉందా అని ఎప్పుడైనా ఆలోచించారా మన గ్రంథాలలో సాముద్రిక శాస్త్రంలో స్త్రీ గుణగణాలు మరియు లక్షణాల గురించి ప్రస్తావన ఉంది అవేమిటో ఇప్పుడు తెలుసుకుందాం ఇలాంటి లక్షణాలు ఉన్న స్త్రీని వివాహం చేసుకుంటే వీధిన పడే వాడు కూడా అవుతాడు సుఖాలను అనుభవిస్తారు లేదంటే ధనం పోయి వీధిన పడతాడు స్త్రీని అర్థం చేసుకోవడం కష్టం మాత్రమే కాదు అసాధ్యం కూడా తలరాత రాసిన బ్రహ్మదేవుడికే స్త్రీ పూర్తిగా అర్థం కాలేదని అంటారు ఒకటి కాలి బటన వేలు స్త్రీ యొక్క కాలి బటన వేలు నేలను తాకినట్లయితే ఆ స్త్రీ చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది సాముద్రిక శాస్త్రం ప్రకారం అటువంటి స్త్రీ ఎక్కడికి వెళ్తుందో అక్కడ ఎల్లప్పుడూ ఆనందం మరియు శ్రేయస్సు ఉంటుంది ఆమె భర్తకే కాదు మొత్తం కుటుంబానికి కూడా తను అదృష్టవంతురాలు అలాంటి స్త్రీలు ఇంట్లోనే ప్రతి ఒక్కరిని సంతోషంగా ఉంచగలుగుతారు తండ్రి లాంటి రూపం ఒక అమ్మాయి యొక్క రూపం తన తండ్రిని పోలి ఉంటే తను చాలా అదృష్టవంతురాలు అలాగే తన కుటుంబానికి ఎలాంటి అపకృతి తెచ్చి పెట్టదు అలాగే ఒక అబ్బాయి తన తల్లి రూపాన్ని కలిగి ఉంటే అతడు కూడా అదృష్టవంతుడిగా పరిగణించబడతాడు విశాలమైన నుదురు నుదురు మూడు వేల వెడలుపు కలిగి అర్ధచంద్రాకారంలో ఉన్న అమ్మాయికి తెలివితేట్లు బలంగా ఉంటాయి ఎక్కడికి వెళ్ళిన పరిస్థితులను తమ చేతిలోకి తెచ్చుకోగలదు వీరికి జీవితంలో దుఃఖం కలగదు ఇలాంటి అమ్మాయి ఇంటి కోడలుగా వస్తే ఆ ఇంటి జాతకం కొద్ది రోజుల్లోనే మారిపోతుంది ముక్కు మీద సన్నని పుట్టుమచ్చ అమ్మాయి ముక్కు మీద పుట్టుమచ్చ ఉంటే తన అదృష్టవంతరాలు ధనవంతురాలు తన ఉన్న ఇంటిలో తిండికి లోటు ఉండదు ఇలాంటి స్త్రీలు వెళ్ళిన ఇల్లు ఆర్థికంగా ఎప్పుడూ బలంగా ఉంటుంది మెరిసే మరియు తెల్లని దంతాలు అందమైన మెరిసే మరియు తెల్లని దంతాలు పళ్ళ మధ్య సందు ఉన్న అమ్మాయి అదృష్టవంతరాలు ఇలాంటి స్త్రీలు ఎన్ని సమస్యలు వచ్చినా భర్తను వదిలిపెట్టడానికి అస్సలు ఇష్టపడరు స్త్రీ చేతి వేలు మృదువుగా సన్నగా ఉంటే అలాంటి స్త్రీలు తాము వెళ్ళిన ఇంటికి కష్టాలు రాకుండా చూసుకుంటారు ఈ మహిళలు తమ కుటుంబానికి ఎప్పుడు రక్షణగా ఉంటారు స్త్రీల యొక్క లక్షణాలు ఎగువ మరియు దిగువ భాగం ఎర్రగా ఉండి తెల్లని భాగం పాలవలే కనిపిస్తుంటే ఆ స్త్రీ అదృష్టవంతరాలు ఆమె నడక రాజహంసలాగా ఆమె నడుము సన్నగా ఉంటే భర్త ద్వారా సకల భోగాలు అనుభవిస్తుంది అమ్మాయి చేతి మీద ఎక్కువగా వెంట్రుకలు లేకుండా మృదుగా ఉన్నట్లయితే అలాంటి స్త్రీ తన కుటుంబాన్ని కష్టాల నుంచి బయటపడేయడం కోసం తమ భర్తతో పాటు ఎలాంటి కష్టాలను సరే భరించడానికి సిద్ధంగా ఉంటుంది థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ఫ్రెండ్స్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి